నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్ కి స్వాగతం.
తిరుపతిలో శ్రీ భక్త కనకదాసు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. స్థానిక ఆర్టీసీ బస్టాండ్ కూడలిలో శ్రీ భక్త కనకదాసు విగ్రహ స్థాపన కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భక్త కనకదాసు విగ్రహ ఆవిష్కరణకు ముఖ్య అతిథులుగా కర్నూలు రాజ్యసభ సభ్యులు నాగరాజు, రాష్ట్ర బీసీ వెల్ఫేర్ జౌళి శాఖ మంత్రి సవిత, కర్ణాటక మాజీ మంత్రి Revanna, M L A Arani Srinivasulu, A P Yadava corporation chairman Narasimha Yadav, Bengaluru Kanakadasa మఠం స్వామీజీ శ్రీ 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 సిద్ధ రామానంద స్వామి, కురుబ కుల పెద్దలు హాజరయ్యారు. స్థానిక బాలాజీ కాలనీలోని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి మంత్రి సవిత అక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి మార్గ మధ్యలో ఉన్న దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ విగ్రహానికి, మహాత్మా గాంధీ విగ్రహానికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఆ తర్వాత బస్టాండ్ సమీపంలో ఏర్పాటు చేసిన శ్రీ భక్త కనకదాసు విగ్రహాన్ని ఆవిష్కరించి పూలమాలలు వేశారు. ఆ తర్వాత రామతులసి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర బీసీ వెల్ఫేర్ జౌళి శాఖ మంత్రి సవిత మాట్లాడుతూ నాన్న పేరు మీద విగ్రహం వితరణ ఇవ్వడం ఆనందంగా ఉందని తెలిపారు. మీకు ఏ అవసరమున్నా మునుముందు సహాయం అందించడానికి వెనుకాడబోనని తెలియజేశారు. అనంతరం రేవన్న మాట్లాడుతూ కురబ భవన్ మంజూరు చేసుకుంటే భవనంకు కావాల్సినవన్నీ సమకూరుస్తామని హామీ ఇచ్చారు. శ్రీ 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 సిద్ధ రామానంద స్వామి మాట్లాడుతూ అక్కడ భక్త కనకదాసు ఉంటాడని కొనియాడారు.
గాయకుడు, మరి అనగానుల జాతుల కోసం, మరి దేవస్థానాల ప్రవేశం కోసం పోరాటం చేసిన వ్యక్తి, ఒక సైనికుడిగా ఆ గురువ కులంలో జన్మించిన శ్రీకృష్ణుని అనుగ్రహంతో, కలియుగ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో జన్మించిన భక్త కనకదాసు గారి విగ్రహాన్ని ఈరోజు మన తిరుపతిలో మరి అందరి ఆశీర్వాదంతో, స్థానిక శాసనసభ్యులు ఆశీర్వాదంతో, మరి అందరి ఆదా ఆరాధ దైవం ఆ కనకదాసు గారు ఒక కులానికే కాదు అందరికీ ఆయన సామాజిక న్యాయం కలగాలని కోరుకున్న వ్యక్తి. అలాంటి కనకదాసు గారి విగ్రహం ఈరోజు అందరి అందరి సహకారంతో ఈరోజు విగ్రహావిష్కరణ చేయటం, ఇది చాలా పవిత్రమైన స్థలంలో చేసుకోవడం మా కురుబ కులస్తులు అందరూ చాలా గర్విస్తున్నారు. మరి కురుబ నలుమూలల నుంచి వచ్చిన కురుబ సోదరులకు, మరి భక్త కనకదాస భక్తులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇందుకు సహకరించిన వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను.
మేడం, కూటమి ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తుంటే ఒకవైపు ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కూర్చొని విమర్శలు చేయడానికి ఎలా చూస్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగానే డైవర్షన్ పాలిటిక్స్ ఎక్కువ. కూటమి ప్రభుత్వం అతి తక్కువ కాలంలోనే మేము ఏదైతే ఎన్నికల సమయంలో మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న super six super hit success చేశాం. మరి ఈరోజు ఆర్ఎంబి రోడ్స్ కావచ్చు, ఎన్హెచ్ హైవే కావచ్చు, అంతేకాకుండా మరి ఎన్ఆర్జీఎస్ కావచ్చు, మరి ఏ సెక్టార్ తీసుకున్నా మరి పెద్ద రైతన్నులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం. మరి జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కాలా. గత ఐదేళ్లుగా చేయలేనిది పదహైదు నెలల్లో కూటమి ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈ రాష్ట్రం ఈ రోజు పరుగులు పెడుతుంది. ఒక పక్క పరిశ్రమలు తీసుకొస్తున్నాం, ఒక పక్క అమరావతి పూర్తి చేస్తున్నాం, ఒక పక్క పోలవరం పూర్తి చేస్తున్నాం, ఇరిగేషన్ ప్రాజెక్టులు తీసుకొచ్చాం. టీటీడీని కూడా ఈ రోజు భక్తాదులకు లక్షలాది మంది భక్తాదులు ఈ రోజు దర్శనం చేసుకుని చాలా బాగుంది. ప్రసాదాలు కావచ్చు, దర్శనం కావచ్చు, పార్కింగ్ కావచ్చు. ఈ రోజు స్త్రీ శక్తి పథకం పెట్టడం వల్ల కూడా మన సాంప్రదాయాలు అంటే ఈ రోజు ఎక్కడైనా విజయవాడ కనకదుర్గమ్మ కావచ్చు, మరి ఇక్కడ తిరుమలలో వెంకటేశ్వర స్వామి దర్శనం కావచ్చు, ఏ పుణ్యక్షేత్రాలు చేసినా ఈ రోజు మహిళలు లక్షలాది మంది కావచ్చు. అంటే స్త్రీ శక్తి వల్ల ఒక పక్క వారి కారు మీద వారు నిలబడుతున్నారు. అంతేకాకుండా మరి ఈ రోజు దైవ దర్శనాన్ని కూడా చేసుకుంటున్నారు, తల్లికి వందనం. ఇలా చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి అర్థం కాక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు.
మేడం లాస్ట్ చెప్పండి, డిజిటల్ మేడం డిజిటల్ బుక్ పైన ఇప్పటికే కూటమి నేతల పేర్లు నమోదు చేస్తాము అని
డిజిటల్లో డిజిటల్ బుక్ లో వాళ్ళ నాయకుల పేర్లే వస్తున్నాయి.
అక్కడే అక్కడే ఉన్నాను
టీడీపీ నాయకులు, కూటమి నాయకుల పేరు మీద రావడంలో అది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అర్థమైంది.
మేడం. మూడేళ్ల తర్వాత అధికారంలోకి వస్తా ఉంటున్నారు, మూడేళ్ల తర్వాత మేమే అధికారం సాధ్యమవుతుంది?
ముప్పై ఏళ్ళైనా రాలేరు.